చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
భారతదేశంలో richest party ఏది అంటే భారతీయ జనతా పార్టీ కనిపిస్తుంది, అది సహజము. కానీ ప్రాంతీయ పార్టీల్లో దక్షిణ భారతదేశంలో కావచ్చు, జాతీయ స్థాయిలో కావచ్చు, ప్రాంతీయ పార్టీల్లో richest party, సంపన్నమైనటువంటి పార్టీ, నగదు నిల్వలు వందల కోట్లలో ఉన్న పార్టీ ఏదంటే బీఆర్ఎస్ నిలుస్తోంది. గడిచిన పదేళ్ల కాలంలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఇంకొక నాలుగు మూడు ఎన్నికలు వచ్చిన నిధులకు కొరత లేకుండా ఎన్నికల ఖర్చును భరించగలిగినంత స్థాయిలో నగదు నిల్వలతో భారతదేశంలోనే నెంబర్ వన్ ప్రాంతీయ పార్టీగా రావడం అనేది తాజాగా గణాంకాల్లో వెల్లడవుతుంది. ఎన్నికల కమిషన్కి సమర్పించినటువంటి నివేదిక ప్రకారం చూస్తే కనుక దేశంలో ఒక ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్ ఇప్పుడు ఉన్నటువంటి లెక్కల ప్రకారం నగదు నిల్వలు, బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి నగదు నిల్వలు పద్నాలుగు వందల నలభై తొమ్మిది కోట్లతోటి జాతీయ స్థాయిలోనే ఒక రికార్డుగా, అంటే BJP తర్వాత ఏ పార్టీ ఎక్కువ వనరులు ఉన్నాయి, ఏ పార్టీకి ఎక్కువ నిధులు ఉన్నాయంటే బీఆర్ఎస్ఏ కనిపిస్తోంది. congress పార్టీ జాతీయ పార్టీ అయినప్పటికీ BJP లో నాలుగో వంతు వనరులు మాత్రమే జాతీయంగా కనిపిస్తున్నాయి. కానీ బీఆర్ఎస్ మాత్రం జాతీయ పార్టీలను మించిన స్థాయిలో వనరులు సమకూర్చుకున్నటువంటి పార్టీగా అధికారికమైనటువంటి గణాంకాల ప్రకారమే వెల్లడవుతుంది. ఇంకా మిగిలినటువంటి ప్రాంతీయ పార్టీలు, నిజానికి తెలంగాణ అనేది అతిపెద్ద రాష్ట్రం కాదు, మీడియం రేంజ్ రాష్ట్రం, అంటే మరీ చిన్న రాష్ట్రం కాదు, మరీ పెద్ద రాష్ట్రం కాదు. అటు ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, పశ్చిమ బెంగాల్, గుజరాత్, ఆంధ్రప్రదేశ్ కూడా ఇటువంటి ఓ మాస్తరు పెద్ద రాష్ట్రాలతో పోల్చుకుంటే తెలంగాణ వాటికంటే కూడా జనాభా సంఖ్య రీత్యా కానీ విస్తీర్ణం రీత్యా కానీ చిన్నదిగానే చూడాలి. కానీ నిన్న మొన్నటి వరకు ఇక్కడ అధికారం కొనసాగించినటువంటి పార్టీ పద్నాలుగు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయల నిధుల్ని పార్టీ విరాళాలుగా సేకరించగలిగిందంటే ఆ పార్టీకి రాష్ట్రం మీద ఉన్నటువంటి పట్టు, ఆ వ్యాపార పారిశ్రామిక వర్గాల నుంచి వెలువెత్తున్నటువంటి విరాళాల యొక్క ఉదారత మనకి వెల్లడవుతుంది. ఈ బీఆర్ఎస్ తర్వాత పార్టీ రెండో పార్టీ ఏది ప్రాంతీయ పార్టీ ఎక్కువ వనరులతో నగలతో ఉన్నది అని చూస్తే కనుక ఆరు వందల ఇరవై ఐదు కోట్లతోటి బీజేడీ కనిపిస్తుంది. బిజు జనతాదళ్ దాదాపు ఇరవై ఏళ్లకు పైగా ఒరిస్సా రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి బిజు జనతాదళ్ బీఆర్ఎస్ తర్వాత రెండో స్థాయిలో ఉంది. అంటే ఆరు వందల ఇరవై ఐదు కోట్లు అంటే బీఆర్ఎస్లో కనీసం సగం నిల్వలు కూడా లేవు. ఇరవై ఏళ్ళ నుంచి అక్కడ అధికారంలో ఉంది, అయినా కూడా సగం నిల్వలు కూడా లేవు. ఇక్కడ కంటే తెలంగాణ కంటే కూడా ఒరిస్సా పెద్ద రాష్ట్రమే. ఇంకా ఉత్తరప్రదేశ్ దేశంలోనే పెద్ద రాష్ట్రము, తెలంగాణతో పోలిస్తే ఐదు రెట్ల పెద్దదైనటువంటి రాష్ట్రం. కానీ అక్కడ చాలా కాలం నుంచి ముప్పై సంవత్సరాల పైచిలుకు పార్టీగా కొనసాగుతున్నటువంటి సమాజ్వాదీ పార్టీకి ఉన్నటువంటి విరాళాల సంఖ్య మూడు వందల నలభై కోట్లే. అంటే బీఆర్ఎస్లో ఉన్నటువంటి మొత్తంతో పోలిస్తే చూస్తే నాలుగో వంతు కూడా సమాజ్వాదీ పార్టీకి నగదు నిల్వలు లేవు. తర్వాత చూస్తే కనుక DMK యాభై ఏళ్ల నుంచి ఉన్నటువంటి పార్టీ, ప్రస్తుతం కూడా అధికారంలో ఉన్నటువంటి DMK విరాళాల నగదు మొత్తం చూస్తే మూడు వందల ముప్పై కోట్లే ఉన్నాయి. తర్వాత తెలుగుదేశం పార్టీ నలభై ఏళ్ల నుంచి రాజకీయాలు నడుపుతున్నటువంటి ప్రస్తుత అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి రెండు వందల డెబ్బై కోట్లు మాత్రమే ఉన్నాయి. అంటే బీఆర్ఎస్ వనరుల పరంగా ఎంత సంపన్నంగా ఉంది. ఒక్కొక్క ఎన్నికకి మూడు నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టుకున్నా కూడా రానున్నటువంటి మూడు ఎన్నికలకి సరిపడినటువంటి నగదు నిల్వలు బీఆర్ఎస్ వద్ద సిద్ధంగానే ఉన్నాయి. నిజానికి రాజకీయ పార్టీలు ఎన్ని చెప్పినప్పటికీ రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చేటటువంటి వాళ్ళు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, ఇతరత్ర వ్యాపార వర్గాలు కానీ ఎవరైనా సరే ఏదో ఒకటి ఆశించి లేదంటే తమ ప్రయోజనాలు నెరవేర్చుకోవడానికే విరాళాలు ఇస్తుంటారు. పార్టీలకి వ్యక్తిగతంగా ఆయా నాయకులను నెగ్గడానికి ఇతరత్రా ఇచ్చేటటువంటివన్నీ కూడా బ్లాక్ మనీగా చాలా మనీ అవుతూ ఉంటాయి. కానీ అధికారికంగా నిన్న మొన్నటి వరకు చూస్తే కనుక బాండ్ల రూపంలో ఇచ్చారు. బాండ్ల రూపంలో ఇవ్వడం వల్ల ఏ పార్టీకి ఏ వర్గాలు ఎంత ఇచ్చాయనేది కూడా వెల్లడైంది. సుప్రీంకోర్టు దాన్ని తప్పుపట్టడం కూడా జరిగింది. ఏదేమైనా ఇటీవల చూస్తే కనుక ఈ బాండ్లు ఎవరి నుంచి వచ్చాయి అనేది కూడా వెల్లడి కావడం వల్ల కూడా ఆయా పార్టీలకి, ఆయా ప్రభుత్వాలకి, ఆయా పారిశ్రామిక సంస్థలకి మధ్య ఉండేటటువంటి అనుచితమైనటువంటి ప్రయోజనాలు ఏంటి అనే చర్చలు కూడా నడిచాయి. నిజానికి బీఆర్ఎస్ని చూస్తే కనుక ఒక వైద్య సంస్థే వంద కోట్ల రూపాయలు. నిజానికి వైద్యం అనేటటువంటి దాన్ని కొంచెం చౌక రేటుగా అందజేయడము, లేదంటే ఇతరత్ర పేద రోగులకి ప్రయోజనాలు కల్పించడం, ఇలాంటి వాటిలో కృషి చేయడం అనేది సముచితంగా ఉంటుంది. కానీ ఒక రాజకీయ పార్టీకి ఒక వైద్య సంస్థ వంద కోట్ల రూపాయల విరాళం ఇచ్చిందంటేనే వాళ్ళ మధ్య ఉండేటటువంటి అనారోగ్యకరమైనటువంటి సంబంధం వెల్లడవుతుంది. ఇలా అనేక రకాలైన హైదరాబాద్ అంటే మల్టీ బిలియనీర్ల యొక్క నగరంగా మారింది. ఇది అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరంగా ఉంది. అందువల్లనే విరాళాలు అధికారంలో ఉన్నటువంటి పార్టీని ఆకట్టుకోవాలని కానీ, ఆ పార్టీ నుంచి అనుచితమైనటువంటి ప్రయోజనాలు పొందాలని కానీ ఇతరత్ర అనేక రూపాల్లో చూస్తే కనుక బీఆర్ఎస్కి ఈ విరాళాలు అనేటటువంటి వెల్లువెత్తడం అనేది ఇప్పుడు congress లాంటి పార్టీలు వేలెత్తి చూపడానికి ఆస్కారం కల్పించింది. తర్వాత బీఆర్ఎస్కి ఉండేటటువంటి సాధన సంపత్తిని కూడా వెల్లడించే విధంగా ఈ వివరాలు మనకి ఉపయోగపడుతున్నాయి. ఏదేమైనా రాజకీయ పార్టీలు ఇంత పెద్ద ఎత్తున నిధులు సమీకరించుకోవడము అనేది ఎంత మేరకు ప్రజలకు ఉపయోగపడుతుంది? అంతటి ధనవంతమైనటువంటి సంపన్నవంతమైనటువంటి పార్టీలుగా మారి రేపు ఎన్నికల్లో ఇప్పటికే దక్షిణ భారతదేశంలో ఎన్నికల్లో కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాయి కేవలం ఈ పార్టీలు. ఈ పార్టీల ఖర్చుకి ఇలా వందల కోట్ల రూపాయలు వెల్లువెత్తడం అనేది దీనివల్ల అనుచితమైనటువంటి ప్రయోజనాల్ని పారిశ్రామిక వ్యాపార వర్గాలు ఆశించడము, వీటన్నిటి మధ్య పరస్పరమైనటువంటి విడదీయలేనటువంటి ఒక బంధానికి ఈ నిధుల సేకరణ, నిధుల పోగుపడడం అనేది ఉదాహరణగా నిలుస్తుందనే మనం చెప్పాలి.
Asian E N T care centre వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T care centre, Begumpet, Hyderabad.